ఎక్కడి నుంచో మధురగానం మదిని మీటింది, ఇక్కడి నుంచే నీ ప్రయాణం మొదలు అంటోంది. గలగల వీచే పిల్లగాలి ఎందుకాగింది, కొంపలు ముంచే తుఫానొచ్చే సూచనేమో ఇది. వేరే ఏదో లోకం చేరే ఊహల వేగం ఏదో తీయని మైకం పెంచుతున్నది. దారే తెలియని దూరం తీరే తెలుపని తీరం తనలో కలవరమేదో రేపుతున్నది. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనక మది సులువుగా నమ్మదుగా. చిగురాకు చాటు చిలక తను నడవద ధీమాగా, అనుకోని దారి గనక ఈ తికమక తప్పదుగా. తను కూడా నాలాగా అనుకుంటే మేలేగా, అయితే అది తేలనిదే అడుగు పడదుగా. సరికొత్తగా నా వంక చూస్తుందే చిత్రంగా, ఏమైందో స్పష్టంగా బయటపడదుగా. చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా, అలవాటు లేదు గనక మది సులువుగా నమ్మదుగా. చిగురాకు చాటు చిలక తను నడవద ధీమాగా, అనుకోని దారి గనక ఈ తికమక తప్పదుగా. Thank you so much.